నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట అకస్మాత్తుగా గుడ్లగూబను చూసినట్లయితే లేదా గుడ్లగూబ కళ్ళను మాత్రమే చూస్తే అది మీ జీవితంలో ఆనందానికి సంకేతం. జీవితం నుంచి ఆర్థిక సమస్యలు త్వరలో ముగుస్తాయనడానికి ఇది సంకేతమని నమ్మకం. ఏదైనా పని కోసం బయటకు వెళ్తున్నట్లయితే ఇది మీకు శుభదాయకంగా ఉంటుంది. అంతేకాదు, చేయబోయే పని ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుందని విశ్వాసం. హిందూ మతంలో జంతువులు, పక్షులకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శుభ అశుభ విషయాలను సూచించే అనేక నమ్మకాలు వీటికి సంబంధించినవి. పక్షుల్లో గుడ్లగూబకి కూడా హిందూ మతంలో విశిష్ట స్థానం ఉంది. ఇది తరచుగా రాత్రిపూట మాత్రమే ప్రజలకు కనిపిస్తాయి. సనాతన ధర్మంలో గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనంగా పరిగణిస్తారు. గుడ్లగూబను చూడడం శుభం, అశుభం రెండింటికి సంకేతమని చాలామంది నమ్ముతారు. కనుక ఈరోజు గుడ్లగూబల గురించి నమ్మకాలు ఏమిటో తెలుసుకుందాము. ఎక్కువగా నలుపు లేదా గోధుమ రంగు గుడ్లగూబలను చూస్తారు. అయితే హిందూ గ్రంథాల ప్రకారం రాత్రిపూట తెల్ల గుడ్లగూబను చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. తెల్ల గుడ్లగూబ చాలా అరుదుగా కనిపిస్తుంది. అయితే తెల్ల గుడ్లగూబను చూస్తే జీవితంలో అన్ని సమస్యలు తీరిపోతాయని లేదా ఏదైనా శుభం జరగబోతుందనే విషయానికి సంకేతమని నమ్మకం. హిందూ మతంలో తెల్ల గుడ్లగూబ మన పూర్వీకుల ఆత్మగా పరిగణించబడుతుంది. ఎవరైనా తెల్ల గుడ్లగూబను చూస్తే వారి పూర్వీకులు వారితో ఉన్నారని ఒక నమ్మకం ఉంది. గుడ్లగూబను తరచుగా చూడటం వాస్తుశాస్త్ర ప్రకారం రాత్రిపూట అకస్మాత్తుగా గుడ్లగూబను చూసినట్లయితే లేదా గుడ్లగూబ కళ్లను మాత్రమే చూస్తే అది మీ జీవితంలో ఆనందానికి సంకేతం. జీవితం నుంచి ఆర్థిక సమస్యలు త్వరలో ముగుస్తాయనే దానికి ఇది సంకేతమని నమ్మకం. ఏదైనా పని కోసం బయటకు వెళ్తున్నట్లయితే ఇది మీకు శుభదాయకంగా ఉంటుంది. అంతేకాదు, చేయబోయే పని ఖచ్చితంగా విజయవంతంగా పూర్తవుతుందని విశ్వాసం.